ఈసారి గెలిచి ఆవిర్భావ దినోత్సవం జరుపుతాం. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఈ రాజకీయ చోదరులను నిలదీయడానికి janasena party పెట్టాను.
ఇప్పుడు మనం janasena party ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించేటువంటి ప్రాంగణంలో ఉన్నాం. ఇప్పుడు మనం ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ప్రాంగణం అంతా కూడా అత్యధికంగా జనాలతో గుమిగూడి ఉంది. ఇప్పటికే ఈ ప్రాంగణానికి సంబంధించి సభా వేదికను అత్యాధునిక టెక్నాలజీతో నెలకొల్పారు. ఈ ప్రాంగణం అంతా కూడా చాలా విశాలమైనటువంటి ప్రాంగణంగా తీర్చిదిద్దారు. ఈ ప్రాంగణంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి janasena party అధినేత పవన్ కళ్యాణ్ గారు జై కేతనం అని నామకరణం చేశారు. ఈ జై కేతనం నిర్వహించేటువంటి ప్రదేశం అంతా కూడా ప్రస్తుతం పోలీసులతోని అలా నాయకులతోని నిండిపోయి ఉంది. మీరు చూడొచ్చు ఇక్కడ దృశ్యాలు, ఇక్కడ జరుగుతున్న దృశ్యాలు కూడా మీరు చూడొచ్చు. ఈ ప్రదేశంలో డిఫరెంట్ డిఫరెంట్ గ్యాలరీస్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు ఈ సమావేశానికి ఏ జిల్లా నుంచి వచ్చారు? అంటే మీరు ఈ వేషధారణ వేశారు కదా, అసలు ఈ వేషధారణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
నా పేరు బాలాజీ అండి. పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ నుంచి వచ్చాను. నాగార్జున సాగర్కి ఒక వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అభివృద్ధి అనేది అక్కడి నుంచి మొదలు పెట్టాలని, అక్కడ గురుకుల పాఠశాలలు అందవిహీనంగా తయారైపోయినాయి. అందులో కాకుండా నిరుద్యోగులకి ఉద్యోగాలు లేవు, ఎటు చూసినా పనులు లేవు. అటు తెలంగాణ వెళ్తే తెలంగాణలో తరివేస్తున్నారు, బెంగళూరు వెళ్తే బెంగళూరు తరివేస్తున్నారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారికి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వమని అడుగుతున్నాను.
అంటే మీరు వేసుకున్నటువంటి ఈ వేషధారణ దేనికి నిదర్శనం, దేనికోసం ఈ వేషధారణ వేసుకుని ఇక్కడికి వచ్చారు?
ఇది ఒక వీరాభిమాని అనమాట. అప్పుడు మట్టిది, ఇది మనం రాసుకునేది ఒక మట్టి లాంటిది, బూడిద అయిపోతాం అనమాట, బూడిద అనమాట. ఎంతకాలం ఉంటామో ఎవరో తెలియదు. మనం ఉన్నంతకాలం మంచి చేయాలి. ప్రజాసేవ పార్టీ సేవ అని పార్టీ పెట్టినప్పుడు అందరూ మనం ఆయనకి సపోర్ట్గా ఉంటే ఇంకా మంచి పనులు చేస్తాడు. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే ఇప్పుడు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిపించాము, రెండు ఎంపీ సీట్లు సీట్లు గెలిపించాము, అయినా సరే మళ్ళీ సీఎం సీఎం అంటున్నారు. అవకాశం వస్తే ఈసారి సీఎం అవ్వాలని నేను రోజు తప్పిస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని, ఆయన పరిపాలన కూడా చూడాలి మనం. ఒకసారి చూస్తే ఆదిత్యనాథ్ యోగి లాగా ఈయన కూడా ఒక పాతి ముప్పై సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు సీఎంగా ఉంటారు.
ఇది పవన్ కళ్యాణ్ గారి అభిమాని చెప్తున్నటువంటి ఆ సన్నివేశం. ఈయన నాగార్జున సాగర్ నుంచి వచ్చి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి అభిమానం చెప్పే విధంగా ఇక్కడ చేస్తున్నటువంటి ప్రచారం ఈయన ముఖ్య ముఖ్య భూమిక పోషిస్తున్నారు. ఇది
కుంభమేళాకి వెళ్ళలేని వాళ్ళకి అక్కడి నుంచి ఆకాశగంగకి వెళ్ళారు.
అలాగే అలాగే ఈయన ఈ మహాసభకు వచ్చేటువంటి వారందరికీ కూడా కుంభమేళా నుంచి తీసుకొచ్చినటువంటి ఆకాశగంగని అందరికీ కూడా ఇక్కడ పంచుతూ వారికి శుద్ధి చేసినటువంటి కార్యక్రమం కూడా ఇది.
ఈసారి గెలిచి ఆవిర్భావ దినోత్సవం జరుపుతాం. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.